అందరికీ నమస్తే అండి. కాకి కూడా కథ ఉంది. ఒకవైపే ఇటువైపు చూస్తే ఇటు కనపడుద్ది, అటువైపు చూస్తే అటు కనపడుద్ది. ఇది 1000 సంవత్సరాల నాటి కథండి. మా నానమ్మ చిన్నప్పుడు మాకు చెప్తూ ఉండేది. కాకిల్లు, కర్రలిల్లు, పిచ్చుకిల్లు, పిడకలిల్లు. పెద్ద గాలి వాన వస్తే పిచ్చుకిల్లు పడిపోద్దనమాట. అప్పుడు కాకి ఇంటికెళ్ళి, ఈ ఒక్క రాత్రి మీ ఇంట్లో పడుకోబెట్టుకోవా, రేపు పొద్దున్నే వెళ్ళిపోతానని ఏడుస్తూ వెళ్తుంది పాపం దాని ఇల్లు పడిపోతే. ఆగు ఆగు తలుపు తీస్తాను ఆగు, మా బాబుకి స్నానం చేపిస్తున్నాను, కాసేపు ఆగు అంటది. మళ్ళీ కాసేపు నాకు పిచ్చుక ఏడుస్తూ ఉంటుంది. ఏడ్చినప్పుడు మళ్ళీ తలుపు తీవా తలుపు తీవా వర్షంలో తడిచిపోతున్నానంటే, ఆగు ఆగు మా బాబుకి అన్నం తినిపిస్తున్నాను తీస్తాను ఆగు తలుపు అంటది. అలాగా మొత్తం మీద తలుపు తీయదు. ఆఖరికి తలుపు తీసి ఏం చేస్తుందంటే పిచ్చుక రెండు కళ్ళల్లో కారం పోసేస్తుంది. పాపం పిచ్చుకెళ్ళి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఏడుస్తూ ఒక నూతిగట్టు మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శివపార్వతులు వెళ్తూ ఏంటమ్మా ఏమైంది అని అంటే, శివపార్వతులకి తెలియంది ఏముంటది, అప్పుడు పిచ్చుక జరిగిందంతా చెప్తూ ఉంటదన్నమాట. అయ్యో అలానా, అయితే నువ్వు చిన్న గొయ్య తవ్వు, చిన్న గొయ్యే తవ్వు అని అంటే చిన్న గొయ్యి తవ్వితే శివుడు చెప్పినట్లే చేస్తుంది అనమాట. చిన్న గొయ్యి తవ్వుతుంది, పెద్ద బంగారపు బంగ్లా వస్తుంది అనమాట. పెద్ద గొయ్యి తవ్వు అంటే పెద్ద గొయ్యి తవ్వుతుంది, ఇంకా రెండింతలు పెద్ద బంగ్లా వస్తుంది అనమాట. చూడమ్మా ఆపదలో ఉన్నాళ్ళని ఆదుకో నువ్వు, నేను ఎలా చెప్తే నువ్వు అలాగే మాట విన్నావు అని చెప్పి శివుడు దానికి బోలెని డబ్బులు ఇచ్చి ఆహార పదార్థాలను ఇచ్చి వెళ్ళిపోద్ది. ఆహా దేవుడు ఎంత కనికరించాడని చెప్పి నేను కూడా ఇలాగే సేవలు చేసుకోవాలని చెప్పి అది ఆపదలో ఉన్న పక్షులన్నిటికీ తన ఇల్లు ఆశ్రయాన్ని ఇచ్చి చక్కగా సేవ చేసుకుంటూ ఉంటుంది. అయితే కాకికి కుళ్ళు, చాలా కుళ్ళు. ఏంటి దీని ఇల్లు పడిపోయినా దీన్ని అందరూ దీన్నే మెచ్చుకుంటున్నారేంటి అని చెప్పి దాని ఇంటికి వెళ్ళేసరికి బంగారు గోడలతో ఉన్న ఇల్లుని చూసి ఆశ్చర్యపోతుంది అనమాట. ఏంటి నీకు ఇంత ఆస్తి, ఇంత డబ్బు, ఇంతమంది నువ్వు ఎలా పోషిస్తున్నావు అంటే జరిగిందంతా చెప్తుంది. అమ్మ నీకన్నా నేను మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి అప్పుడు కాకి ఇంటికి వెళ్ళిపోయి తన రెండు కలర్లో దానంతదదే కారం పోసేసుకొని వెళ్ళి నూతిగట్టు మీదకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ శివపార్వతులు వెళ్తూ ఏమైంది ఏమైంది, ఎందుకు అలాగా కంట్లో కారం పడిపోయింది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, పిచ్చికి నా కంట్లో కారం పోసేసింది, నా ఇల్లు పడిపోయింది, తలదాచుకోటకి స్థలం ఇవ్వనంటే నా కంట్లో కారం పోసేసింది అని ఏడుస్తూ చెప్తుంది అనమాట. అయితే నువ్వు చిన్న గొయ్యి తవ్వంటే, అమ్మో చిన్న గొయ్యి తవ్వితే నాకు చిన్న బిల్డింగే వస్తుందని చెప్పి శివుడు చెప్పిన మాట ఇందో. చిన్న గొయ్యి తవ్వమంటే పెద్ద గొయ్యి తవ్వుద్ది అంతే, దానికి చిన్న ఇల్లు ఇస్తాడనమాట. పెద్ద గొయ్యి తవ్వంటే అమ్మో పెద్ద గొయ్యి తవ్వుతేనే ఇంకా పెద్ద ఇల్లు వస్తుంది అని చెప్పేసి పెద్ద గొయ్యి తవ్వుతుంది, ఉన్న ఇల్లు కూడా పోద్దనమాట. అప్పుడు శివుడు చెప్తాడు, చూడు నువ్వెంత అత్యాశ దానివో, ఎవరికి నువ్వు ఇది ఇవ్వవు, కావు కావు అని అరుస్తూనే నువ్వు అందరినీ గోల పెడతా ఉంటావు. నీకు ఒక ఒక కన్నే కనపడద్ది. ఇటు చూస్తే ఈ కన్ను, అటు చూస్తే ఆ కన్నే కనపడద్ది. నువ్వు నీతి లేని దానివని శివుడు శపిస్తాడనమాట. అందుకే పిచ్చుకకి ఇంట్లో కూడా గూడు కట్టుకునే అర్హత ఉందండి. చిన్న చిన్న పిచ్చుకలు మన ఇళ్లల్లో గూడు కడుతుంటే ముద్దు ముద్దుగా ముచ్చటగా ఎంత బాగుంటాయో. కాకి ఎవ్వరింట్లోనూ ఇల్లు కట్టదండి. శివుడు చెప్తాడు, నీకు ఏ ఇంట్లోనూ అర్హత లేదు, నువ్వు చెట్ల మీద కొండల మీద శ్మశానాల్లోనే ఉంటావు కానీ నిన్ను ఎవరు ఆదరించరు, నువ్వు నీతి లేదు నీకు అని దాన్ని శివుడు శపిస్తారని మా నానమ్మ నాకు చెప్పిందండి. మా నానమ్మకి వాళ్ళ నానమ్మ చెప్పారని. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, అత్యాశకు పోతే ఉన్న కళ్ళు కూడా ఊడిపోతాయండి.